మనం ఈ రోజు కమ్మనైన ఉప్మా చేసుకుందాం. చాలా మంది ఉప్మా అంటే తినరు కదా, కానీ నేను చేసే విధంగా చేయండి, లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఉప్మా కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, పల్లీలు, మినపప్పు, కరివేపాకు, టొమాటోలు, ఎండుమిర్చి, కొత్తిమీర. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ రవ్వను వేయించుకోవాలి. ఫస్ట్ నూనె లేకుండా బాగా వేయించుకోవాలి రవ్వను. చూడండి, రవ్వ వేగిపోయింది. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాం ఉప్మాకు తగినంత. ఇప్పుడు చూడండి, నూనె వేడెక్కింది. తాలింపు గింజలు చిటపటమన్న తర్వాత పల్లీలు, మినపప్పు, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, కరివేపాకు అన్ని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఒకటికి 2 గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి.
ఉప్పు వేయాలి.
చూడండి, నీళ్లు బాగా మరిగిపోతున్నాయి కదా, ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఉప్మా రవ్వ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకుంటే ఇప్పుడు చూడండి, ఉప్మా పూర్తిగా ఉడికిపోయింది కదా. ఇలా కలిపేసుకుంటే పొడి పొడిలాడే గుమగుమలాడే ఉప్మా చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. Thank you for watching.